హాయ్ అండి, నమస్తే. Welcome to our channel leenahomeworld. చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియోస్ అనేది పోస్ట్ చేసి. ఇవాళ అయితే ఒక చిన్న వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడైతే ఇది ట్యూస్డే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ట్యూస్డే ఈవినింగ్ బాబు స్కూల్ నుంచి రావడమే కొంచెం లేట్గా వచ్చాడు. ఇంకా అక్కడ గోబీ, ఇది my favourite gobi అనమాట. బయట ఈ మా ఊర్లో మొత్తం ఊరికి కలిపి ఒక అతనే బాగా చేస్తాడండి. అతని దగ్గరే నాకు గోబీ అనేది బాగా నచ్చుతుంది. నాకు ఇంకా రెస్టారెంట్లో కూడా ఎక్కడ తిన్నా కూడా ఆ టేస్ట్ అనేది అస్సలు నచ్చదనమాట. మా వారికేమో ఇలా రోడ్ సైడ్ దొరికేటివి ఇలాంటివి అయితే అస్సలు నచ్చవు, తినకూడదని చెప్తూ ఉంటారు. ఇంకా మా వాడైతే మా పిల్లలకి నాకు ఇది ఫేవరెట్, ఇంకా అందుకోసం అయితే తీసుకొచ్చారు. ఇంకా మా హస్బెండ్ ఏమో బలవంతం పెడితే ఒక 2 పీసులు తిన్నారు, ఇంక మిగతాది మేమే ఇద్దరం తినేసామన్నమాట. ఇంకా తర్వాత అయితే కొంచెము టీ అయితే పెట్టేశానండి. ఇంకా టీ తాగేసిన తర్వాత నైట్ డిన్నర్ ప్రిపరేషన్స్ అన్నది స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా చపాతీ ఏదో ఒక ఫ్రై అయితే చేస్తూ ఉంటానండి. ఇంక ఇక్కడ ఏంటంటే ముల్లంగి అనేది తీసుకొచ్చారనమాట. వైఫ్ ఎన్ని రకాల బిర్యానీలు, ఎన్ని రకాల వెజిటేబుల్స్ కర్రీస్ ఇలా అంతా కొత్త కొత్తగా ట్రై చేసినా కూడా కొంతమందికి వాళ్ళ మదర్స్ చేసే కర్రీసే కొన్ని నచ్చుతూ ఉంటాయి కదా. ఇక్కడ ఏంటంటే ఇంకా మా వారికి మా అత్తమ్మ స్టైల్లో mullangi fry అనేది నచ్చిందనమాట. నేనైతే ముల్లంగి అనేది సాంబార్కి తప్ప ఇంకా ఇతర దానిలో కూడా అసలు వాడేదాన్ని కాదు, ఎక్కువగా తీసుకొచ్చేదాన్ని కూడా కాదు. ముల్లంగి మనకైతే హెల్త్కి చాలా మంచిది, ఎక్కువగా పైల్స్ రాకుండా చేస్తారు. దీంట్లో కొన్ని న్యూట్రిషన్స్ అన్నీ ఉంటాయండి. ఎక్కువగా పైల్స్ వచ్చిన వాళ్ళు కూడా వీటిని తీసుకుంటూ ఉంటారనమాట. ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసేసి mullangi fry అనేది చేపించిందనమాట ఇంకా మా అత్తయ్య. ఇంకా అప్పటి నుంచి ఇది నేను థర్డ్ టైం అయితే కుక్ చేస్తున్నానండి. టేస్ట్ అనేది బాగుంది, చపాతీలోకి మాత్రం బాగుంటుంది, రైస్లోకి ఎందుకో నాకు కొంచెము టేస్ట్ అనిపించలేదు. ఇంకా మా వారికి నచ్చింది కాబట్టి ఇంకా ఇది మూడోసారి చేయడం అనమాట. ఫస్ట్ టైం చేసినప్పుడైతే మా వాడు అస్సలు తినలేదు, దాన్ని ఏదో రకంగా చూసాడనమాట. అది స్మెల్ కూడా ఏం రాలేదు, ముల్లంగి స్మెల్, కాకపోతే తినలేదు వాడు. ఇంకా సెకండ్ టైం చేసినప్పుడు కొంచెం హెల్త్కి మంచివి అన్నం మనం పిల్లలకి ఎలాగోలాగా బుజ్జగించి తినబెడుతూ ఉండాలి. ఇంకా సెకండ్ టైం అయితే అలవాటు చేశానండి. ఇంకా అప్పటి నుంచి తింటున్నాడు. ఇంకా ఈరోజు కూడా వాడిని అడిగే చేశాను, చేయి మమ్మీ అని అయితే అన్నాడు అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇలా కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్గా అయిపోతుంది అనమాట. ఆనియన్స్, చిల్లీ పేస్ట్, కొంచెం వెల్లుల్లి ఇలా అంతా కూడా తర్వాత పెట్టేసుకొని తురిమిన ముల్లంగి ఉంటుంది కదా, అదైతే వేసేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి వాటర్ కూడా ఏం అవసరం లేదు, ఆయిల్లోనే మగ్గిపోతుంది అనమాట. మధ్య మధ్యలో ఒకసారి ఇలా తిప్పుతూ ఉండాలి, లేదంటే కింద మాడొచ్చేస్తుందండి. ఇది చపాతీలోకి మాత్రమే బాగుంటుంది, రైస్లోకి ఎందుకంటే నాకు టేస్ట్ అనిపించలేదు. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసేసి కర్రీ అయితే ప్రిపేర్ చేసేసి ఇంకా చపాతీ పిండి కూడా కలిపేసాను. ఇంకా కర్డ్లోకి అయితే నార్మల్గా ఇంకా రైస్ అయితే పెట్టేస్తాను కదా, ఇంకా రైస్ కూడా కుక్ చేసిన తర్వాత ఇంకా మధ్య మధ్యలో కొంచెం మా బాబుకు కూడా చదివించడము అలాగా చేశానన్నమాట. ఇంకా ఎగ్జామ్స్, యాన్యువల్ ఎగ్జామ్స్ అయితే దగ్గరకు వస్తున్నాయి. ఇంకా ప్రిపరేషన్ పోర్షన్ అయితే పంపించారనమాట. ఇంకా దాన్ని బట్టి నేనైతే ఇంకా చదివించుకుంటున్నాను. ఇంకా నైట్ అయితే డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత మొత్తము కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసానండి. అలాగైతే పెట్టుకోను, ఎందుకంటే మార్నింగ్ లేచిన వెంటనే మళ్ళీ అది ఎక్కడ ఉంది, స్పూన్ ఎక్కడ ఉందని వెతుక్కుంటూ ఉంటే పెద్ద హెడేక్ అనమాట. అందుకోసం అని చెప్పేసి నైటే పాసిబుల్గా ఉంటే అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. To subscribe.